అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం Vijayawada లో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఒకటైన jakkampudi ఏరియా YSR colony దగ్గర ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఈ కాలువ ఉప్పొంగడం వల్ల ఈ ప్రాంతమంతా కూడా మునిగిపోవడం జరిగింది. ప్రస్తుతానికి ఆ కాలనీలో నీరంతా తొలగిపోయినప్పటికీ అక్కడి ప్రజలు ఇంకా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి మనం ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడి పరిస్థితి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీరు తొలగిపోయినప్పటికీ పారిశుద్ధ్యం అయితే ఈ ప్రాంతంలో లోపిస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. వరద వల్ల ఏర్పడ్డ చెత్త చెదారం ఏదైతే ఉందో అది ఇంకా అక్కడే ఉంది. ఆ భయంకరమైన వాసన కూడా మనం భరించలేకుండా ఉన్నాం. ప్రభుత్వం వారు బ్లీచింగ్ పౌడర్ అయితే చల్లి ఉన్నారు అంటువ్యాధులు ప్రబలకుండా. వరద నీరు ఎంత ఎత్తు వరకు వచ్చాయో మనకు ఈ గోడల మీద ఉన్న మరకలు చూస్తే అర్థమవుతుంది.
వరదలు వచ్చినప్పుడు ఎంత హైట్ వచ్చినాయి వాటర్.
అవును సుజయ్, కొంచెం ఇక్కడ ఉంటే మనం మునిగిపోయే వాళ్ళమే.
మరి ఇక్కడ చూసినట్లయితే పాడైపోయిన ఆ వాహనాలకు మరమ్మతులు చేసుకుంటూ ఉన్నారు ఈ ప్రాంత ప్రజలు. కరెంటు సరఫరా ఉన్నప్పటికీ కూడా నీటి కొరత అయితే ఈ ప్రాంతంలో ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. వాడుకోవడానికి నీటిని ట్యాంకర్ల ద్వారా మున్సిపాలిటీ వాళ్ళు అందిస్తున్నారు. ఆ నీటి కోసం ప్రజలు పడుతున్న పాట్లు చూడండి. ప్రతి వీధిలోనూ ఈ నీటి ట్యాంకర్లు అయితే మనం గమనించవచ్చు. అనేకమైన స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు వచ్చి ఈ ప్రాంత పరిస్థితిని గమనించి ఈ ప్రాంత ప్రజలకు తమ వంతు సాయం చేయాలన్న మంచి సంకల్పంతో వారికి కావలసిన నిత్యావసర సరుకులే కానీ, అన్నదానమే కానీ, వస్త్రదానమే కానీ ఇలా ఎన్నో రకాలుగా ఈ ప్రాంత ప్రజలకి సహాయపడుతూ ఉన్నారు. అటువంటి వారిని అందరినీ కూడా మనం ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే. కష్టాల్లో ఉన్నవాడిని ఆదుకోవడం, సాటి మనిషికి సహాయం చేయడం, ఇది మనిషి ప్రథమ కర్తవ్యం అని అన్ని మతాలు కూడా బోధిస్తూ ఉన్నాయి. మరి అదే రీతిలో మాకు తోచిన సహాయం మేము కూడా ఈ ప్రాంతంలో చేయగలిగాం. ఈ చిన్న సహాయం మేం చేయడానికి మాతో పాటు చేయగలిపిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో మేము రాబోయే రోజుల్లో చేయాలనుకుంటున్నాం. ముంపు ప్రాంతాలైనటువంటి రాజరాజేశ్వరపేట, వాంబే కాలనీ, సింగనగర్ ఇటువంటి మరిన్ని ప్రాంతాల్లో మేము ఆ ప్రాంత ప్రజలకి కావలసిన నిత్యావసర సరుకులే కానీ మరి వారి అవసరత ఏంటో తెలుసుకొని వారికి మేము ఏ విధంగా సహాయపడాలో ఆ విధంగా మేము సహాయపడడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. మా ప్రయత్నంలో మీరు భాగమవ్వాలనుకుంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లను సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఈ ఛానల్ SUBSCRIBE చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.